తీసే.
ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves Patny సెంటర్కి వస్తే నాకు ఫస్ట్ ఈ సెంటర్ నుంచే, అంటే ఈ స్టోర్ నుంచే మిగతా స్టోర్లన్నీ కూడా పరిచయం. అలా అమ్మవారిని చూసి చక్కగా ఈ స్టోర్కి వస్తే ఏంటో ఏదో ఫీల్ అండి. ఏమనిపిస్తుందంటే అరే ఇది మనది, మన షాప్కి వచ్చాం అమ్మవారు అని ఒక మంచి ఫీల్ అనిపిస్తుంది. అంటే మిగతా స్టోర్లో ఉంటాయో ఉండవో చెప్పలేం, కానీ ఇక్కడ మాత్రం ఎందుకో నాకు బాగా కనెక్ట్ అవుతుంది. ఎలా ఉన్నారు?
బాగున్నారు మేడం. మీరు ఫస్ట్ చూస్తారు కాబట్టి ఈ ఫీలింగ్ అలా ఉందన్నమాట.
ఉంది. అలాగే పట్టు చీరలు బాగా ఇష్టం ఇక్కడ.
ఫస్ట్ ఫస్ట్ సఖీ నుంచి మీరు ఎంత ఎక్కువ శాతం
అవునండి, అవునవును. ఎలా ఉన్నారు పెద్దమ్మ? అందరూ బాగున్నారా? నీ టీ ఇచ్చేస్తే మేము షూట్ స్టార్ట్ చేసేసుకుంటాం.
బాగున్నాం మేడం. మీరు చాలా చాలా రోజులకు వచ్చారు మేడం.
నువ్వు ఎలా ఉన్నావమ్మా? బాగున్నావా?
బాగున్నా.
భోజనం చేశారా ఇంకా లేదా?
లేదు, చాలా రోజులు.
చాలా రోజులు అయిపోయిందండి, వీళ్ళు బెంగెట్టుకున్నారు, వీళ్ళ కోసమైనా నేను వచ్చేయాలి ఇక్కడికి.
పర్వాలేదు మేడం, రావాలి మేడం, అప్పుడప్పుడు వస్తుంటేనే మా షాప్ కూడా కళ ఉంటుంది.
అది చూసారా ఎంత బాగా పిలుస్తున్నారో వాళ్ళు. నా టీ రెడీ చేసేయండి. నాగార్జున ఎలా ఉన్నారు?
Fine madam, fine.
బాగున్నారా?
ఏ కాఫీ మేడం?
చాలా రోజులు అయిపోయింది.
చాలా రోజులు అయిపోయింది madam.
మీరు చేస్తున్నారు Phone, నేనేమో అలా అలా వెనక్కి వెళ్ళిపో, అదే బిజీ అయిపోతున్నా. సఖీ కొంచెం వెనక్కి వెడుతుంది. కానీ పట్టు చీర అని అంటే మాత్రం సఖీ ప్యాట్నీ సెంటర్.
Yes madam.
ఎందుకంటే రాగానే రెడ్ చీర చూడు ఎంత బాగుందో అసలు. అక్కడే ఆగిపోయాను ఆయనతో అదే అంటున్నా, రెడ్ చీర మామూలుగా లేదండి అని. Sakhi the house of Kanchi వీవ్స్లో పట్టు చీరలు బాగుంటాయని నేను చెప్పడం కాదండి, మీ అందరికీ తెలుసు. ప్యాట్నీ సెంటర్లో పట్టు చీరలకి పెద్దపీట వేస్తారు. కేపీకి వెడితే డిజైనర్ శారీస్, ఇక ఏఎస్ రావు నగర్ అంటే అన్ని సమపాళల్లో ఉంటాయనుకోండి. నేను ఎక్కువగా ఈ రెండు బ్రాంచులకి ఓట్లు వేస్తాను బాగా. సో పట్టు చీరలు చూసి చాలా రోజులు అయిపోయింది కాబట్టి Nagarjuna, మనం ఒక్కసారి ఏం చేద్దామంటే బ్రైడల్ కలెక్షన్ నుంచి మొదలుపెట్టి నా చీరలు ఉన్నాయి కదా, నాగశ్రీ పట్టు చీరలు, అవన్నీ కూడా చూద్దాం.
Yes madam. Yes madam. Done madam.
మరి మీరు కూడా రెడీయా? రండి. ఏమిటో సఖి ఈ చల్లదనం, ఆ పట్టు చీరలు, ఆ తర్వాత పెద్దమ్మ టీ, వీళ్ళందరూ ఆప్యాయత భలే అనిపిస్తుందండి. నా మొహంలో గ్లో చూశారు కదా, చాలా బాగుంది.
ఇది ఏంటంటే మేడం, ఇది ప్యూర్ కంచిలో మేడం.
ఇప్పుడు ఈ మెటాలిక్ షేడ్ బాగా ఇష్టపడుతున్నట్టున్నారు కదా, ఇట్లా
ఎస్ మేడం. అంటే ఇప్పుడు గోల్డ్ సిల్వరు రెగ్యులర్ అయిపోయింది మేడం. అలా కాకుండా one of the bridal wear ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలర్స్ కూడా ఇష్టపడుతున్నారని స్పెషల్గా చేపించాం. ఇలా ఇవి స్టార్టింగ్ మనకి 17,000 నుంచి వచ్చినాయి మేడం.
చాలా బాగుంది. ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు ఇవి? 17,000 నుంచి.
17,000 నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్రైస్, అంటే డిజైన్స్ని బట్టి కొద్ది ప్యాటర్న్స్ని బట్టి ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది మేడం. ఇవన్నీ pure to pure silk, light weight.
చాలా బాగున్నాయి. అది ఇంకా బాగుందండి.
ఈ శారీ
ఇదే డిజైన్ మనకి ప్యూర్ పట్టులోనూ కడుతున్నారు, సిల్వర్ వీవింగ్లోనూ కడుతున్నారు. ఇప్పుడు అలా కాకుండా మనకు ఆరెంజ్ కలర్లో, ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న ఆరెంజ్ కలర్లో వచ్చింది. ఎంత బాగుందో సార్.
పళ్ళు స్టైల్ కూడా చూసారంటే మేడం, కంప్లీట్ మనకి మీనా వర్క్ ప్యారెట్స్ వచ్చేసి విత్ మునియా స్టైల్ డిజైన్ వచ్చేసరికి శారీ అంతా కూడా సిల్వర్ బేస్లో కంప్లీట్ మ్యాటి వీవింగ్ వస్తుంది.
లైట్ వెయిట్లో సాఫ్ట్ మెటీరియల్.
కదా, క్లాత్ కూడా ఎంత బాగుందో సాఫ్ట్గా. బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
మీరు ఏదైనా వర్క్కి వెళ్తానంటే వర్క్కి కూడా వెళ్ళొచ్చండి, కానీ చాలా ధర తక్కువ. అదే 12,995 రూపాయలకి ఎంత బాగా వచ్చిందో చూడండి.
95 రూపాయలు.
ఈ క్వాలిటీ ఉండట్లా, వస్తున్నాయి కానీ కొంచెం థిక్నెస్ ఉంటున్నాయి. ఇదేమో మనకి పట్టు మిక్స్ వలన ఎంత బాగుందో చూడండి. లైట్గా టిష్యూ కూడా 50,000 పెట్టి ఇలా కంటే కూడా ఇది ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అయిపోతే ఈ చీర ఓల్డ్ ఫ్యాషన్ అయిపోతుంది. అందుకోసం ఇప్పుడు ఈ బడ్జెట్లో మీరు ఇలా తీసేసుకోవచ్చు.
Yes madam, budget రండి, దొరుకుతుంది మేడం.
ఇప్పుడు ఇందులో మాకు గోల్డ్ సిల్వర్ కావాలంటే దొరుకుతుందా?
గోల్డ్ కావాలన్నా గోల్డ్ ఇస్తాను. ఇదేంటంటే ఒకటి డిఫరెంట్ షేడ్లో వచ్చింది కాబట్టి అని మీరు సెలెక్షన్ చేశారు కాబట్టి.
అవును, నేను ఫస్ట్ టైం లేదు చూడడం, ఎందుకంటే సిల్వర్ గోల్డ్ చూసాం, మెటాలిక్ చూసాను, కానీ ఈ కలర్ చూడలేదండి.
ఎస్ మేడం.
ఇది చాలా బాగుంది శారీ. 12,995.
ఇది ఒకటి డిజైనర్ బార్డర్ మేడం, డిఫరెంట్గా లైట్ పిస్తా గ్రీన్లోనే డిఫరెంట్ టైప్ ఆఫ్ బార్డర్ వచ్చి శారీ అంతా కూడా.
ఇది కూడా చాలా బాగుంది. పెళ్ళిళ్ళ సీజన్ ఎలా ఉంది మీకు? ఎక్కువ ఏ పట్టు కనెక్ట్ అవుతున్నారు?
అంటే మెయిన్ బ్రైడల్ వేర్ ఏంటంటే మేడం, ఎక్స్క్లూజివ్గా గోల్డెన్ బేస్ కడుతున్నారు, ఇలాంటి మెటాలిక్ షేడ్స్ కడుతున్నారు.
బ్రైడల్
ఎక్స్క్లూజివ్గా ఒక అకేషన్కి ఇలా పెట్టి నెక్స్ట్ అకేషన్ వచ్చేసి కలర్ బేస్ కడుతున్నారు.
కలర్
ఇంకా మీ ఫేమస్ శారీస్ నాగశ్రీ బుట్టా శారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా వన్ ఆఫ్ the ఒక అకేషన్ కడుతున్నారు మేడం అలా.
<laughs> ఆ పేరు స్టార్టింగ్ నుంచి పెట్టేశారు. Thank you. Sakhi the house of Kanchi Weaves Patny centre, ఇక్కడ సికింద్రాబాద్ దగ్గరలో ఉన్న ఈ స్టోర్కి ఇప్పటికీ కూడా మనం వీడియో చేసినా చేయకపోయినా మన సబ్స్క్రైబర్లు వచ్చి పెడుతూనే ఉంటారండి. ఇప్పుడే పలకరించారు, బోడుప్పల్ నుంచి వచ్చారు. వాళ్ళ ఇంట్లో హాఫ్ శారీ ఫంక్షన్ ఉందంట, పట్టు చీర తీసుకుని వెళ్ళారు. బాగుంది. ముందు హోల్సేల్ కోసం జనరల్ బజార్ వెళ్ళారట. అయితే ఆవిడకి పెద్దగా నచ్చక ఇక్కడికి వచ్చి తీసుకున్నారు. ఇక్కడ క్వాలిటీ బాగుంది అన్నారు. అంటే చెప్తున్నాను కదండి, ఇప్పుడు హోల్సేల్ వేరుగా ఉంటాయి, స్టోర్కి వచ్చేటప్పటికి మనకి డైరెక్ట్ మగ్గాల నుంచి కొన్ని వస్తాయి.
ఎస్ మేడం.
ఇది కూడా బాగుందా?
ఇది ఒక different design, self base madam. ఇదంతా మనకు సెల్ఫ్లోనే బ్యాక్గ్రౌండ్ అంతా గోల్డెన్ కలర్ వస్తుంది, దాని మీద వచ్చేసి జస్ట్ సిల్వర్ బుటా వస్తుంది.
చాలా బాగుంది శారీ,
Light weight, just price 12,995, 12,995 madam.
కొంచెం పేస్టల్ షేడ్ కింద. ఓ
Price కూడా బడ్జెట్ ట్రెండీలో.
అది ఇంకా బాగుంది కదా.
ఇది మెటాలిక్లోనే ఇది ఒక one of the different design madam. Body అంతా జిగ్జాగ్ డిజైన్ వచ్చి బార్డర్ స్టైల్లో కొద్దిగా డిఫరెంట్గా డిజైనర్ కాన్సెప్ట్ బార్డర్ వస్తుంది.
కలర్ బాగుంది. ప్లస్ ఇందులో మళ్ళీ సిల్వర్ వీవింగ్ కనీ కనిపించకుండా ఎంత చక్కగా చేస్తారండి. ఎంత ఉంటుంది ఈ శారీ?
ఇది వచ్చేసి 17,995 మేడం.
ఓ మనకు 20 బిలోలోనే ఈ డిజైనర్ శారీస్ వస్తున్నాయి.
ఎస్,
చాలా బాగుందండి ఈ కలర్ కూడా. మీరు చూసుకోండి, కానీ ఫీల్ అయ్యి చక్కగా మీకు నచ్చిన కలర్ తీసుకోవాలంటే స్టోర్ని విజిట్ చేయండి.
దాంట్లో ఇది ఒకటి చూడండి, ఎక్స్క్లూజివ్ శారీ గ్యాప్ బార్డర్లో.
నేను అందుకే చెప్పాను సఖీ ప్యాట్నీ సెంటర్లో పట్టు చీరలు బాగుంటాయి అని. ఇంతవరకు మనం ఎక్కడైనా ఇలాంటివి చూసామంటే ఎక్కడ చూడలేదు, వీళ్ళ దగ్గర మాత్రమే. ఎంత బాగుందంటే అసలు
అసలు కలర్ కాంబినేషన్ కానీ బేస్ కూడా చూసారంటే మేడం,
ఏదో చేస్తారు మీరు, ఇది ఇక్కడే దాచిపెట్టేసుకుంటున్నారు చీరలు. ఎంత బాగుందో కదా, వా.
మన పేరులోనే ఉంది కదా madam, Sakhi the house of Kanchi Weaves అని పేరులోనే ఉంది.
<laughs> అవును, <laughs> ఇది ఎంత బాగుందండి.
అట్లా
గ్యాప్ బార్డర్ వచ్చి అలా అని గోల్డ్ చీర స్పెషల్ కొనుక్కోకర్లా, పెళ్లి కూతురికి గోల్డ్ వచ్చేసింది.
రెడ్ కడతాం కాబట్టి రెడ్ ఇలా వచ్చేసింది. ఆ అమ్మాయి మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని రోజులు బోర్ కొడితే ఇందులో తంజావూరు పెయింట్కి వెళ్ళిపోవచ్చు.
బోర్డర్ పెయింట్కి వెళ్ళిపోవచ్చు డిఫరెంట్గా.
చాలా బాగుంది ఈ చీర.
అది ఈ sari price madam just only 18,495.
ఎంత ఉందమ్మా ఇది? చాలా బాగుంది. అసలు మనం 50-60 థౌజండ్ శారీలా ఉందండి. పట్టు చీరలు బాగుంటాయి. పెళ్ళిళ్ళ వాళ్ళు ఒకసారి విజిట్ చేసి మీరు చూడండి, ఖచ్చితంగా నచ్చుతాయి. ఎంత బాగుందో శారీ, చాలా బాగుందండి ఇది, బాగా నచ్చింది నాకు.
కొన్ని ఏంటంటే మేడం సెలెక్టెడ్గానే చూపిస్తున్నాము.
ఇది ఇంకా బాగుంది.
అదే స్టోర్కి విజిట్ అయ్యారనుకోండి ఎక్సలెంట్ కలెక్షన్ ఉన్నాయి ఇంకా.
నిజం చెప్పాలంటే మనం ఈ రెండు ఎక్కడ చూడలేదండి. ఇది కూడా చాలా బాగుంది. కొన్ని కొన్ని వీళ్ళ స్పెషల్ పెట్టుకుంటారు వీవింగ్వి, కొన్ని డిజైన్స్ ఇచ్చి చేయించుకుంటారు కదా. సో మధ్యలో అంతా కూడా మనకి గోల్డ్ వచ్చిందండి, సాఫ్ట్గా. అంతా గోల్డ్ కడితే ఎప్పటికైనా బోర్ అవుతుంది అని అనుకునే వారికి చక్కగా కాంట్రాస్ట్ వచ్చింది. ఈ బ్లౌజ్కి వెళ్తే బాగుంటుంది.
చూడండి మేడం, గోల్డ్ అండ్ బ్యాక్గ్రౌండ్ వీవింగ్ వచ్చి సిల్వర్ వస్తుంది మనకి.
ఇంకా మొత్తం గోల్డే. గోల్డ్ అండ్ సిల్వర్ వాటిలో 12,995 నుంచి 20,000 లోపు చాలా బాగున్నాయండి. లేదు మీరు ఇంకా కాస్ట్కి వెళ్తారంటే కూడా వెళ్ళచ్చు. ఇది కూడా చాలా బాగుంది శారీ.
దీంట్లో మనకి ఈ బేస్లో అప్ టు 2 lakhs వరకు ఉన్నాయి మేడం. అది ఇదే మోడల్లో దాంట్లో ఏంటంటే జరీ ప్యూరిటీ పెరుగుతుంది.
ఇదే మోడల్లో ఇలా గోల్డ్
ఇది కూడా pure to pure 100% silk, soft material,
soft మెత్తగా ఉందండి. ఎంత బాగుందో అసలు పట్టు. పట్టు కూడా మెత్తగా, ఎక్కడ బిరుసుదనం లేదు.
soft ఉంటుంది మేడం. వన్ ఆఫ్ the మంచి గ్రీన్ మేడం.
ఇది ఇంకా బాగుంది. మరి ఆ కళ్ళకి హాయిగా అనిపిస్తున్నాయండి. కలర్స్, డిజైన్స్ ఎంత బాగున్నాయో, చాలా బాగుంది ఇది కూడా.
ఈ sari price only 15,495.
అంతే, ఎంత బాగుందో. పిల్లలకి హాఫ్ శారీ ఫంక్షన్ నుంచి మొదలు పెడితే పెళ్ళిళ్ళకు కూడా చక్కగా బాగుండే శారీ అండి.
15,000. Traditional maroon madam.
ఇది కూడా బాగుంది. ఒక మాటలో చెప్పాలంటే ఈ డిజైన్స్ మనకి ఎక్కడా కనబడలా. మీరు కూడా వీడియోలన్నీ ఫాలో అవుతూ ఉంటారు, నాకంటే మీకే బాగా తెలుస్తుంది. చక్కగా ఏనుగులు బార్డర్ ఇచ్చారు, బాగుంది, చాలా బాగుంది. రెండు వైపులా ఈక్వల్గా బార్డర్ ఇచ్చారు కదా,
Yes madam, two side equal బార్డర్లో మిడిల్లో ఎలిఫెంట్ డిజైన్ వచ్చి బ్యాక్గ్రౌండ్ బాడీలో కూడా చూసారంటే శారీ ఆల్ ఓవర్ గోల్డ్ మీద సిల్వర్ వీవింగ్ స్టైల్ మేడం, డిఫరెంట్గా అలా.
కదా, చాలా బాగుంది. ప్లస్ చీర కూడా మంచి ఎలా ఉందంటే ఒక 50-75 శారీ ఉన్నట్టుగా అలా ఉందండి. చాలా అందంగా ఉంది. ఎంతవరకు ఉండొచ్చు ఈ శారీ?
17,495.
చాలా బాగుంది. రెండు రెడ్ రెండు కూడా చాలా బాగున్నాయండి. ఇది ఒకటి బాగుంది. ఒకవేళ పెళ్ళిళ్ళు వాళ్ళు ఉంటే చెప్తున్నా, ఇది ఒకటి బాగుంది. మీరు ఆన్లైన్ తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది ఒకటి madam, complete main over concept sari, just small border వచ్చి బ్యాక్గ్రౌండ్ అంతా
మనకి జరీ బై జరీ వస్తుంది, మొత్తం మీనాకారి వీవింగ్.
సిల్వర్, బ్యాక్గ్రౌండ్ అంతా సిల్వర్ వస్తుంది మేడం. సిల్వర్ మీద మీనా వర్క్ వస్తుంది. శారీ అంతా గోల్డ్ లేకుండా సిల్వర్ బేస్ అలా శారీ అంతా కూడా.
అచ్చా, ఇంకెక్కడ గోల్డ్ లేకుండా మనకి సిల్వర్వి చేసుకొచ్చారు. చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చమ్మా ఈ సారీ?
ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి
చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ బ్లౌజ్లో వచ్చింది. చాలా బాగుంది.
26,995 మేడం.
26,900 ఉంది డిజైనర్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా
ఇది కూడా చాలా బాగుంది.
ఇలా వస్తుంది బ్లౌజ్, వీవింగ్ బ్లౌజ్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
అంటే గోల్డ్ లేకుండా మొత్తం సిల్వర్ దాంతో ఎక్కువగా దాన్ని డిజైన్ చేసుకుంటూ వచ్చారండి. చాలా బాగున్నాయి కదా. ఇంకా ఉన్నాయి, వీడియోని స్కిప్ చేయకండి.
వినోద్
ఇప్పుడు చాలామంది ఏంటంటే ఒక 10 నుంచి 20 వరకు కొనేవాళ్ళు ఎలా అయితే ఉన్నారో 12 నుంచి 8 లోపులో కొనేవాళ్ళు కూడా ఉన్నారు.
ఎస్, ఇవి ఏంటంటే మేడం, ఈ శారీస్ ఏంటంటే యాక్చువల్లీ మార్కెట్ అంతా 20-25 థౌజండ్లో సేల్ చేస్తున్నారు.
ఒక్కసారి మనం ఆ శారీస్ కూడా చూపిద్దాం.
మన దగ్గర just weaver price, best price 14,995.
బాగా వచ్చింది కదా, చాలా బాగా వచ్చింది.
కలర్స్ కూడా చూసారంటే అసలుకి డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్, పళ్ళు కూడా రిచ్ పళ్ళుస్ వస్తాయి. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా just mat weaving madam, soft ఉంటుంది మెటీరియల్.
సాఫ్ట్ ఉంది. అవును, ఎక్కడ బిరుసుగా అలా లేకుండా పట్టు మంచిగా ఉందండి.
దీంట్లో కూడా మంచి మంచి కలర్స్ వచ్చినాయి. కలర్స్ కూడా చూసారంటే లైట్ డార్క్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి.
స్టార్చ్ కూడా లేదు.
ఇవన్నీ కూడా సేమ్ బడ్జెట్ మేడం, 14,995.
చాలా బాగుంది. పెళ్లి కూతురికి ఇలా వెళ్ళొచ్చండి, ఎంత బాగుందో. ఇంకా మిగిలిన వాళ్ళు అలా సెలెక్ట్ చేసుకోవచ్చు.
దాంట్లో కూడా బిగ్ బార్డర్ అంటే big border, two side same borders, same price madam, 14,995.
ఇది కూడా బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చు? కానీ చాలా రిచ్గా ఉంది ఈ చీర.
ఇప్పుడు మార్కెట్ అంతా 25-30 ఆ రేంజ్లో నడుస్తున్నాయి.
అవును, ఎంత బాగుందంటేనండి ఒక 30,000 శారీ ఇంతకుముందు మనం చూసాం కదా, 24 ఆ రేంజ్లో చాలా చాలా బాగుందండి.
సఖీ ప్రైస్ 14,995. Vintage style ఇవి
ప్లస్ మీకేమో 14,000 చేంజ్లో వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది.
పేస్టల్లోనే లైట్ లెవెండర్కి పీచ్ కాంబినేషన్.
అచ్చా, పట్టు మన పెద్దవా అమ్మాయికి రెడ్ తీసుకున్న అమ్మాయి సిస్టర్ వాళ్ళు ఇలా వెళ్ళొచ్చు.
ఇవన్నీ కూడా 14,995 మేడం. కొన్ని సెలెక్టెడ్గా చూపిస్తున్నాను, అదే స్టోర్కి విజిట్ అయ్యారనుకోండి మేడం.
వావ్. కానీ స్టోర్ని విజిట్ చేస్తే మీరు చక్కగా ఇలా ఎల్ షేప్ మొత్తం అక్కడ దాకా పట్టానండి. ఈ చివరి నుంచి మొదలు పెడితే 1 lakh 2 lakhs saris కూడా చాలా బాగుంటాయి వీళ్ళ దగ్గర.
ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ colours.
కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి.
ఇవన్నీ కూడా
బార్డర్ కూడా మనకి చక్కగా ఈక్వల్గా ఇచ్చారు.
బ్యాక్గ్రౌండ్ షేడ్స్ అంతా ఫెస్టల్ మేడం, బార్డర్స్ అన్నీ ట్రెడిషనల్ బేస్, ఒకదానికి మించి ఒక different different weaving, all over buta జాల్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది.
అవును, ఒకటే మోడల్ కాకుండా బార్డర్ చేంజ్ ఉందండి, మొత్తం బార్డర్ చేంజ్ ఉంది.
ఇవన్నీ కూడా సేమ్ 14,995లో.
ఇది కూడా ఎంత రిచ్గా ఉందో, రెండు వైపులా కూడా బార్డర్ ఈక్వల్గా వచ్చింది. అంటే ఇందులో వాడుతున్న జరీ క్వాలిటీని బట్టి చీర ధర మారుతూ పెడుతుంది.
ఎస్, బట్ క్వాలిటీ అయితే ప్యూర్ మేడం, ప్యూరే. 2 ప్లై వీవింగ్ వస్తుంది.
అవును,
వీవింగ్ని బట్టి జరీని బట్టి కాస్ట్ వస్తుంది మనకి.
ఇంకా ఫైన్ క్వాలిటీ అంటే ఒక 50, 70 అలా ఉంటాయండి.
అలా
ఇది కూడా చాలా బాగుంది కదా, లైట్ కలరు చాలా బాగా వచ్చింది.
14,995.
ఈవినింగ్ ఫంక్షన్స్ టైంలో కట్టుకుంటే బాగుంటుంది.
ఎక్కువగా మనకి ఏంటంటే ఇలా ఏనుగులు వీవింగ్ బాగా వస్తుందండి ఇప్పుడు పట్టు చీరలు. అసలు అక్కడ ఉన్న రెడ్ చీర చూడండి ఎంత బాగుంది. రెడ్ చీర ఎంత ఉంటుంది నాగార్జున?
అది వచ్చేసి 18,995 మేడం.
కానీ చాలా చాలా బాగుంది. ఏమైనా జూమ్ చేయగలవా ఎంత బాగుందో?
ఒకసారి రెడ్ చీర తీసురా నాన్న, ఒకసారి రెడ్ చీర తీసురా మేడం నచ్చిందంటే.
ఆ రెడ్ చీర పట్టురమ్మ, చాలా బాగా నచ్చింది. చాలా అంటే మంచి రిచ్ లుక్లో ఆ ఏనుగుల వీవింగ్ అది కూడా చాలా బాగా వచ్చింది. అత్త ఇచ్చేలోగా మనం కొన్ని వింటేజ్ కలెక్షన్ చూద్దామండి.
ఇది ఒకటి చూడండి మేడం. ఇవి ఏంటంటే ఇప్పుడు చాలా క్రేజ్ మేడం, వింటేజ్ స్టైలు.
బాగుంది.
కలర్ కాంబినేషన్ కూడా చూసారంటే స్టార్టింగ్ వచ్చేసి 7,695 నుంచి ఉన్నాయి మేడం.
వింటేజ్ కలెక్షన్ ఎంత నుంచి ఉన్నాయి మీ దగ్గర?
వింటేజ్ స్టైలు ప్యూర్, అది సింగిల్ వార్ప్ వస్తుంది.
7 నుంచే ఉన్నాయి.
ఇవన్నీ వచ్చి double warp, pure to pure.
double warp. అచ్చా, మీరు సింగిల్ వార్ప్లో మాకు బడ్జెట్లో చాలనుకుంటే మీకు 7,000 నుంచి కూడా స్టార్ట్ అవుతాయండి. ఎంత బాగుంది చీర.
ఇంకోటి ఏంటంటే మేడం, ఇది కుట్టు border, pure to pure silk వస్తుంది.
అవును.
వార్పు వెప్ట్ కూడా రెండు ప్యూర్ వస్తాయి. అడ్డము నిలువు రెండు ప్యూర్, అది విత్ అటాచ్డ్ కుట్టు బార్డరు.
అచ్చా, కుట్టు బోర్డరు మొత్తం పట్టు వస్తుందండి, ప్యూర్ పట్టు బై పట్టు.
అలా పట్టు ప్యూర్ పట్టు బై.
మీకు ఇంకా ఆ రోజులు చీరలు అంతే.
అది బ్లౌజ్ కూడా చూసారంటే మంచి కాంట్రాస్ట్ వస్తుంది మేడం, వింటేజ్ స్టైలు.
ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి చీరలు.
ఇవి ఏంటంటే సెలెక్టెడ్ బేస్ మేడం.
ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇది వచ్చేసి 24,995.
సూపర్ శారీ అండి. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. అదిగో రెడ్ శారీ తెప్పించాను, ఒకసారి అది చూపించేద్దాం. రెడ్ కూడా కాదండి, మనకి కుంకుమ తిలకం రంగు అంటారు కదా, అలా వచ్చింది.
అది అసలు శారీ.
ఎంత బాగుందంటే ఈ చీర. గృహప్రవేశానికి కట్టుకోండి, చక్కగా లక్ష్మీదేవిలా ఉంటారు. నాకు ఎందుకు బాగా నచ్చిందంటే నాగార్జున, మధ్యలో వీవింగ్ చాలా బాగుంది.
ఎస్ మేడం.
తర్వాత బార్డర్లోకి వచ్చేటప్పటికి రెండు వైపులా ఈక్వల్ పట్టు బార్డర్ ఇచ్చి మళ్ళీ ఇదంతా కూడా ఏనుగుల డిజైన్ ఎంత బాగా ఇచ్చారో చూడండి. శారీ జరీ కూడా క్వాలిటీ చాలా బాగా తెలుస్తుంది.
మీకేందంటే మేడం, ఈ షేడ్స్కి ఫోటోల్లో కానీ నార్మల్ కానీ ఆ రిచ్ అపీరెన్స్ అనేది వేరేగా ఉంటుంది, గెటప్.
చాలా నేను చెప్తా కదా, అంత దూరంగా చూసే నాకు చాలా బాగా నచ్చి నేను అబ్బాయిని తీసుకురమ్మన్నానండి. ఎంత ఉందన్నారు ఈ శారీ?
ఈ శారీ ప్రైస్ వచ్చేదానికి 16,995 మేడం,
16,995లో బ్యూటిఫుల్ శారీ అండి.
బెస్ట్ ప్రైస్ మేడం.
మంచి రిచ్ లుక్లో ఉంది. మీరు అసలు మిస్ చేసుకోవద్దు, నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు.
మేడం ఇదిగోండి, దాంట్లోనే ఇది one more shade, only 2 pieces వచ్చినాయి, ఓన్లీ రెండే రెండు.
రెండే వచ్చాయి, రెండు కలర్స్ బాగున్నాయి. సిస్టర్స్ తీసుకోవచ్చు, లేకపోతే వియ్యపురాళ్ళు ఇద్దరు తీసుకోవచ్చు.
సూపర్ శారీ.
అలా ప్లాన్ చేయండి. రేటు కూడా మంచిగా ఉంది, రీజనబుల్గా ఉంది. రెండు కలర్స్ ఉన్నాయి మీకు. రెడ్ ఉంది మంచిగా, రెడ్ కూడా కాదు ఇది పెళ్లి కూతురు కట్టే చీర కాదు, మనం కట్టుకునే చీర. కుంకుమ కలర్లోకి వస్తుంది. అదొకటి, రెండు బాగున్నాయి. మీదే ఆలస్యం, ఇంకా నెక్స్ట్ వీడియోకి వెళ్దాం. వింటేజ్లో మనం చెక్స్ మోడల్ అంటే ఎంత నుంచి ఉండొచ్చు నాగార్జున ఇవి?
Yes madam. ఇవి వచ్చేదానికి మనకి 15,995.
ఇంకొక అంటే వెయ్యి వెయ్యి పెరిగే కొద్దీ చీరలో డిఫరెన్స్ మనకి ఎలా తెలుస్తుందో చూడండి.
దీంట్లో ఏంటంటే మేడం,
ఇప్పుడు అబ్బాయి చెప్పింది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేశారో లేదో, మనం 8,000 ఆ రేంజ్ వరకు వస్తే మీనాకారి లేకుండా ఇక్కడికి వచ్చింది.
11,995.
ఇది 11,000.
ఎస్,
8,000లో మనం ఇలా విడిగా ఇలా వచ్చాయి, ఇంకా కిందకి వెళ్ళిపోవాలి.
ఇవి మేడం. ఇది 8,995. ఇది వచ్చేసరికి 7,695.
అవును
ఇది వచ్చేసి 11,995. ఇది ఇవన్నీ కూడా 11,995.
అవును,
ఈ బిగ్ బార్డర్స్ వచ్చినాయి 995,
14,995. అంటే చీర చీరకి డిఫరెన్స్ చూడండి ఎంత ఉందో చక్కగా. అంటే మీకు ఆ రేటును బట్టి ఆ డిఫరెన్స్ కూడా తెలుస్తుంది. ఏదో తోచేసి ఉన్న రేటు అప్పటికప్పుడు చెప్పేయటం, లేకపోతే కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే మనం 30,000 అడిగాము అది పట్టుకెళ్ళి 30,000 పెట్టి తీసుకురావటం అట్లా ఉండదు. ఏ చీర డిఫరెన్స్ ఆ చీర కనిపిస్తుంది ఖచ్చితంగా. 7,695 నుంచి మనం ఇప్పుడు 15,000కి వచ్చాం.
15,995.
ఇది ఇంకా బాగుంది అసలు. ఎంత బాగున్నాయి చీరలు, సూపర్గా ఉన్నాయండి. ఏ చీరకు ఆ చీర.
ఈ శారీస్లో అబ్జర్వేషన్ చేశారంటే మేడం, బేస్ కూడా గోల్డెన్ బుట్ట, కైరీ బుట్ట వస్తుంది, మ్యాంగో కైరీ బుట్ట. మనకి లైన్ అంతా సిల్వర్ జరీ వస్తుంది డిఫరెంట్గా. బార్డర్ వచ్చేసి గోల్డెన్ జరీ ట్రెడిషనల్ అలా.
ఎంత బాగుందో చూడండి చీర, చాలా బాగుంది.
ఇవన్నీ కూడా
పెద్ద బడ్జెట్ కూడా కాదు, మన బడ్జెట్, మనం ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్లో చీర ఉంది.
ఇప్పుడు వరకు ఏంటంటే మేడం, ఇవన్నీ ఏంటంటే కొద్ది బిగ్ చెక్స్,
సాధారణంగా షాపుల్లోకి వెళ్ళి వాళ్ళ దగ్గర ఎంత ఉన్నాయి, ఎంత నుంచి ఉన్నాయని అడుగుతాం. కానీ సఖీ ఇక్కడ ప్యాట్నీ సెంటర్ స్పెషల్ ఏంటంటే మీరు అడిగిన రేంజ్ నుంచి పట్టు చీర ఉంది.
బేసిక్ 1495 రూపీస్ నుంచి ఉన్నాయి మేడం.
ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
ఇప్పుడు వరకు ఏంటంటే బ్రాడ్ చెక్స్ చూసాం కదా మేడం కొద్దిగా.
అవును, పెద్ద చెక్స్ చూసాం.
ఇదేంటంటే just small checks.
Small checks
Small చెక్స్లో కూడా మిడిల్లో కూడా స్మాల్ బుట్ట వస్తుంది.
ఎంత బాగుంది చీర. ఇది కూడా చాలా బాగుందండి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇవన్నీ కూడా మేడం ప్రైజెస్ 14,995.
ఇది కూడా చాలా బాగుంది. అవును, సఖీ వారు అన్ని బ్రాంచుల్లో కూడా మంచి సర్వీస్ ఇస్తారు కాబట్టి మీరు చిన్న చెక్సా పెద్ద చెక్సా దేని దానికి మేము విడివిడిగా చూపించాం కాబట్టి మీరు ఆ పిక్ పెట్టండి, అందులో కలర్స్ చూపిస్తారు, మీకు నచ్చింది తీసుకోవచ్చు. అసలు ఇదైతే ఎంత బాగుందో, చిన్న చెక్స్ తోటి చిన్న చిన్న బుటీ వచ్చి ట్రెడిషనల్ కంచి బార్డర్ తోటి చాలా బాగుంది. చీరలు అన్నీ బాగున్నాయండి. నెక్స్ట్ చూపించేది
సేమ్ ఇదే కాన్సెప్ట్లో ఇప్పుడు వరకు ఏంటంటే మనకి జరీ చెక్ చూసాం కదా మేడం, ఇది రేషం చెక్స్ విత్ జరీ చెక్స్
ఇదెంత బాగుందో. అచ్చా, రేషం చెక్స్ మీద. ఓ, ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చు? ఇక్కడ ఉంది,
14,995.
బాగుందండి. మనకి గద్వాల్లో వచ్చే స్టైల్ కింద పట్టు ఎంత బాగుందో.
ఇవన్నీ కూడా ఏంటంటే మేడం వింటేజ్ స్టైల్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా gap borders, lines borders, pure to pure silk madam.
first ఏంటంటే quality బాగుంది. quality చూసుకోక్కర్లేదు, క్వాలిటీ చాలా బాగుందండి. నెక్స్ట్ ఇందులోనే మనకి చిన్న చెక్స్లో బుట్టి వచ్చి ఎల్లో శారీ, పెళ్లి కూతురు చేసినప్పుడు అది వాడుకోవచ్చు. అలాగే లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంటాయండి. అంటే ఎంత పొడుగున్న వారికైనా మనకు చక్కగా చీర సరిపోతుంది.
ఇంకోటి కూడా ఏంటంటే మేడం, ఇది స్టార్టింగ్ టు ఎండింగ్ ఫుల్ బుట్ట వస్తుంది.
అవును
కొన్ని కొన్ని చీరలు ఏంటంటే షోలర్ వచ్చి ఫుల్ బుట్ట వస్తుంది, కుచ్చిలో గ్యాప్ వస్తుంది.
అవును అవును.
అలా కాకుండా స్టార్టింగ్ టు ఎండింగ్ ఫుల్ బుట్ట వస్తుంది, శారీ అంతా వస్తుంది.
అచ్చా, మొత్తం శారీ ఎంత వస్తుంది? ఓ,
ఈ శారీ ప్రైస్ కూడా 14,995.
ఇవన్నీ కూడా మంచి కలర్స్, అలా ర్యాండమ్గా తీసినవి, మేము ఏదో సెలక్షన్గా తీసింది కూడా కాదు. అంటే ఇంకా చాలా మంచి కలెక్షన్ ఉందండి. ఇది కూడా చాలా బాగుంది. బార్డర్ చక్క పట్టు బార్డర్ వచ్చి చందేరి శారీ ఉన్నట్టుగా ఉంది.
ఇవి దాంట్లోనే గ్యాప్ బార్డర్ style madam.
అది సూపర్లే అసలు. ఎంత ఉంది చీర అది?
Excellent. రేట్ మీరే చెప్పాలి మేడం.
వింటేజ్లో అద్భుతం అండి. మీకు ఆ రోజులు గుర్తొచ్చాయో లేదో. భానుమతి చెక్స్ అనొచ్చు, భానుమతి గారు కట్టారు ఇది. టెంపుల్ బార్డరు, పాత సినిమా హీరోయిన్లు ఎక్కువ కట్టారు ఈ చీరలు.
ఇది ప్రైస్ వచ్చేసరికి మేడం 13,495.
చాలా బాగుంది.
490, 495.
13,495. ఎంత బాగుందో కలర్ కూడా మంచి, మరీ డార్క్ కాదు, లైట్లా వచ్చింది.
ఎస్.
మిడిల్లో అంతా కూడా సిల్వర్ వచ్చి బార్డర్లో గ్యాప్ బార్డర్ స్టైల్లో బాగా వచ్చింది.
ఇప్పుడు వరకు కాంట్రాస్ట్ చూసాం కదా మేడం, ఇది సెల్ఫ్.
ఇది కూడా బాగుంది. అన్నీ సెల్ఫ్, కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్లో కూడా ఉన్నాయి.
సెల్ఫ్లో కూడా
ఇది చాలా బాగుంది. అసలు ఒక పెళ్ళిళ్ళ వాళ్ళు వస్తే అరగంటలో షాపింగ్ చేసేయచ్చండి. నేనైతే అలాగే చేస్తా. అంటే నచ్చింది తీసేసుకోవాలి. ఇది బాగుందా ఇది బాగుందా అని మనం 10 సార్లు అనుకుంటే మనకు అనుకున్నది దొరకదు. ఫస్ట్ చూడగానే మనసుకు నచ్చుతుంది కదా, వెంటనే తీసేసుకోవడమే. ఇది నారాయణపేట పట్టులో ఉంది, ఎంత బాగుందో సారీ.
కంచిలోనే మనకి నారాయణపేట బార్డర్ వచ్చి బాడీ అంతా స్మాల్ చెక్స్ వస్తుంది.
అవును, స్మాల్ చెక్స్.
కలర్స్ కూడా చూసారంటే మేడం, కలర్స్ కాంబినేషన్స్ బుటాస్
ఇది సూపర్ అండి అసలు, ఎంత బాగున్నాయో అసలు, చాలా బాగున్నాయండి. మంచి బడ్జెట్లు ఇవన్నీ కూడా. మనం 15 నుంచి అదే 10 నుంచి 15 ఆ లోపులోనే చూస్తున్నాం. ఇంకా
అంతే. 15 బిలో మేడం చూపించే అన్నీ కూడా 15 బిలో.
15 బిలోలోనే ఎంత బాగున్నాయి చూడండి శారీస్. అంటే మనం కావాలనుకుంటే మీరు జరీవే జరీ, మీనాకారి వీవింగ్ అవి కూడా బాగుంటాయి. ఫస్ట్లో చూపించాను. సేమ్ ఇదే చీర నేను గ్రీన్ వసుదులో కొనుక్కొని తెచ్చుకున్నాను మీ స్టోర్లో.
అవునవును,
హైదరాబాద్లో ఉండదేమో అన్నట్టు అక్కడికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి ఈ శారీ.
సేమ్ 11,995.
అంతే, అవును, సేమ్ శారీ, కొంచెం గడి పెద్దది. ఇదే బ్లౌజ్ అండి నాది.
మంచి డార్క్ బాటిల్ గ్రీన్ మేడం.
చెక్స్లో చాలా మంచి మోడల్స్ వచ్చాయి. మీకు చెక్స్లో కావాలంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా కలర్ చాలా బాగుంది, కాంట్రాస్ట్ వచ్చింది.
ఓన్లీ పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్, మనకు బాడీ అంతా
మంచి పింక్కి నాచు కలర్ వచ్చింది బార్డర్, నాచు గ్రీన్ వచ్చింది.
నాచు గ్రీన్.
పట్టు బాగుంది, మెత్తగా, క్లాత్ కూడా చాలా బాగుంది. అండి
ఇదిగోండి, ఇది ఒకటి
బాగున్నానండి. ఇది కూడా చాలా బాగుంది, ఎల్లో. అసలు సూపర్ శారీ కదా ఇది. పెళ్లి గుర్తు చేసినప్పుడు కడితే చాలా బాగుంటుందండి. ఆ లాస్ట్లో వైలెట్ ఒకటి తీసేయండి, ఈ వైలెట్ అది కూడా ఒకసారి వేయండి. ఇంక ఇలా చూస్తూ ఉంటే మనం అనుకున్న బడ్జెట్లో 7,699 రూపాయల నుంచి స్టార్ట్ చేస్తే 15 వరకు మాత్రమే మనం చూసామండి. ఇంకా పెద్ద కాస్ట్లీలకు కూడా వెళ్ళాల. నెక్స్ట్ వీడియోలో మాత్రం మీకు ఇవన్నీ బాగా నచ్చితే 15 నుంచి 25 చూపిస్తాను. ఎంత బాగుంది చీర, చాలా బాగుంది ఆ చీర.
12,495.
మన ప్రైస్ బెస్ట్ ప్రైస్ మేడం.
సఖీ వాళ్ళు డిస్కౌంట్ ఇవ్వరండి, చీర మంచిది ఇస్తారు అంతేనా?
అది
నాకు ఒకసారి ఇస్తే వేసుకుని చూస్తా.
చాలా బాగుంది. మీకు ఈ ఇష్టంగా ఈ ఎల్లోలు.
ఎల్లోలు అబ్బో మీరు కూడా గుర్తుపట్టారు.
మేడం ఫేవరెట్.
మేడంకి బాగా
ఎక్కడికి వచ్చినా ఒక ఎల్లో కోరుకుంటుంది మొత్తానికి ఆవిడ.
ఎల్లో వదలనండి, కానీ బాగుంది చీర కూడా.
చీర కూడా బాగుంది.
అంటే కొంచెం మళ్ళా మిడిల్ ఏజ్ వాళ్ళు కొంచెం ఇలా వెళ్తే బాగుంటుందండి పెళ్ళిళ్ళు. ఎంత బాగుందండి, నాకే కాదు మన సబ్స్క్రైబర్ కూడా ఈ చీరలు బాగా నచ్చాయి.
అన్నీ ఎల్లోలు కానీ ఇది
మరి మీకు కూడా నచ్చాయా? మీరు ఆన్లైన్ ద్వారా అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
ఇవెంతండి?
ఇవన్నీ అంతే madam, 15 లోపు.
Thank you Nagarjuna, చాలా రోజులకు వచ్చాను, మంచి చీరలు ఇచ్చావు, అన్నీ బాగున్నాయండి.
Thank you madam. 12,995.